కొత్త కోట్లు ఎంత ఉంది?
ఆడి ఎంత జంపు ఉంది?
చింతామణిలో ఎంత ఉంది?
ఆడి ఇంకా జాస్తి.
హైదరాబాద్ లో ఎంత ఉంది?
ఆడి 7 అంతస్తుల బిల్డింగ్.
7 అంతస్తుల బిల్డింగ్ కూడా ఇక్కడ నాకు. నా పిల్లలకి ఏమన్నా కానీ తక్కువ ఉంది. పైన టాపు లేదు, కింద సిమెంట్ లేదు కదరా. పైగా ఉయ్యాల జంపలు లాలనుకొస్తే కదా బేటను. యా కుక్క మాట్లాడుతుందా? మాట్లాడుతుంది మీ కుక్క?
ఏంటికి మాట్లాడుతుంది? కరుస్తుంది.
తండ్రి.
యా బేటా?
ఏ దేవుడు ఆరాధించాను సర్వ ప్రజలకు దేవుడు ఒక్కడే కదా తండ్రి.
అరే రే రే రే, నా కొడక, నాకే పుట్టి నాకే నీతులు చెప్తావు కదా రే. వాళ్ళు తెలుగు వాళ్ళు, మనము ముస్లిమ్స్. వాళ్ళు అరే అంటే మనం తెరే అంటాం రా. వాళ్ళకి మనకి పట్టరాదు. ఎంతమంది తెలుగు వాళ్ళకి దేవుళ్ళు? రాగమాను దేవుడే, చింతమాను దేవుడే, కానకమాను దేవుడే, యాపమాను దేవుడే. యాడా నల్లరా ముందు నామం పెడతారు.
తండ్రి, రామాన్యుడు అల్లా అన్యుడు ఏ దేవుడానికి ఏ దేవుని ఆరాధించాను ఆ దేవుడు ఒక్కడే కదా తండ్రి.
అల్లా మైక్ ఎక్కడరే బేటా, నీకు తెలుగు వాళ్ళు ఏమన్నా మడ్ల మందు పెట్టారే బ్రా? వాళ్ళు ముర్దాడి తింటారు, మేము తింటామా ముర్దాడి? మేము తింటామేమన్నా ముర్దాడి?
ముర్దాడి అంటే?
ముర్దాడి అంటే పిగ్గుపోయే పంది.
తినలేదా
అసలు నా ముక్తా కూడా రాని నేను.
అయ్యా.
తాగకూడదయ్యా మాకు.
అడవిలో అయితే?
అడవి పంది తింటా, ఊరి పంది మనం ముట్టుకుని లేదయ్యా.
ఏం సాయిబుల పిల్ల?
బోటి బోటి తింటా.
ఆహా.
అరే బేటా.
తండ్రి.
నీ మీద బెంగ పెట్టుకొని మీ అమ్మ టయానికి కూడు నీళ్ళంతా ఇచ్చిపెట్టేయండి. పోటుకొచ్చే మనవతులో ఒక సంగతి తింటుందంటే మళ్ళా కన్ను మూసుకుంటే పెడస నోటికి బాధ మీ అమ్మకు. నాది మాట ఏంట్రా? అల్లా కర్కు బోల్ బేటా.
అలాగనే తండ్రి.
బోల్, నీ ఎట్లా చెప్తా అట్లా. అల్లా కర్కు సీదా బోల్. అల్లా ఓర్ సలాం అలైకుం.
అయ్యా, యాడప్ప మసీదు ఉండేది?
ఈ పక్క కొత్త కోట్లన్నా, కొత్త కోట్ల. బోల్. అల్లా అక్బర్, అల్లా అక్బర్, అల్లా వరిసులిల్లా, అల్లా వరిసులిల్లా.
ఓం నమ శివాయ.
आओ, सामने आओ. అరే, ఎవర్రా? మీ అప్పుడు నమ శివాయుడా? హాయ్ ముచ్చుకొచ్చి నా కొడుకు. నా సాలే పడినది ఈడ.
అయ్యా, ఇంకెవరు సాలు?
అంతా రవిరెడ్డి సార్ పడిపోయినది.
ఏమి ఇంటికల్లా అన్న వస్తానేమే?
అప్పుడప్పుడు వస్తాండి మా ఇంటికల్లా, లేకపోతే ఆయన శ్రీరామ్ రెడ్డికి పుడుతున్నామా చెమడాలు వేస్తారే కొడక. కొన్ని బ్రిటిష్ నాకు చెప్ప. నాకెట్లుందయ్యా?
ఎట్లుంది?
అట్లే ఉంది. కడుపు ఏంది నాకు తెలుస్తా ఉంది.
ఏం తింటున్నావుపా?
బిర్యానీ తిని పుస్తకం అనుకుంటాను బిడ్డ మీదనే బెంగక్క నాకు. లేక లేక వరాలకు నువ్వు మిరాల ముక్కుతాయి బిడ్డ పుట్టే జ్ఞానం పెడితే దుమ్ము అవుతాడు నా కొడుకు పిల్లగడ్డ పెట్టుకుని తగ్గిందక్క. అదన్నా నీ తిందరు కొడుక నీకు
అలాగనే తండ్రి.
తండ్రి ఏం తక్కువ చేసిందారా? బిడ్డ బాగుండాలా బిడ్డ బాగుండాలని బతికే నా కొడుకక్క. బిడ్డ బాగుండాలా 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 అని చెప్పి 10 ఏళ్ళకు ఒక జత బట్టలు తెచ్చిందా.
ఎన్నేళ్ళు కుప్ప?
10 ఏళ్ళకు ఒకసారి తెస్తా వచ్చిందా?
10 ఏళ్ళుకో?
అవునయ్యా.
20 ఏళ్ళు దేవుడు తంటివా?
లే 10 ఏళ్ళకి తెస్తానండి. హ్యాపీ లేకుండా పడిపోయిన పాప. అరే బేటా, నాది మాట్లాడినరా కొడుక.
అలాగనే తండ్రి.
అలాగే తండ్రి. చమడాలు వేస్తా కొడక. బోల్ అలా అక్కడికి సీదా బోల్ రే బోల్. హల్లా అక్బర్ అల్లా అక్బర్ అల్లా అల్లా వరిసులిల్లా ఓ ముసరా పిల్ల. బోల్ బోల్.
ఓ నమో నారాయణాయ.
ఎవరు రా మీ ఎప్పుడ నారాయణ? ఏ తన్నే కావు అయిపోయినా పుట్టింది నువ్వు నారాయణ. నా నారాయణ ఉన్నాడు కిరానికో. ఏడన్నాడక? ఆయనకి టాటా చెప్తాను పాపం. నారాయణ ఎప్పుడున్నారా పుట్టినది నువ్వా కొడక? మెడకాయ గిల్లేస్తారే. ఈయన మాట్లాడితే ప్రయోజనం లేదు నా. ఇంకా ఇంటి బియ్యం వాళ్ళ అమ్మకు తగులుకుంటా.
తగులుకోపో.
వాళ్ళ అమ్మకు మొత్తం సీసీ కెమెరాలు బిగించిందా.
వాళ్ళ అమ్మకే బిగించేసినావా?
పైన పైన పుట్లాయా.
ఇంట్లోనా?
అప్పుడు తెలుస్తుంది అన్న మా ఇంటికల్లా శ్రీరాముడు వచ్చినాడో రవీరుడు వచ్చినాడు తెలుస్తుంది. అరే బేట, ఏం తక్కువ చేసిందన్న?
తండ్రి
ఈ పక్క యాది పోయే టౌన్ పుట్టుకోట, అక్కడ పోతే వచ్చేది వచ్చేలేదన్న.
కొత్త కోట, కొత్త కోట. ఏం చేస్తా అంటివా?
5 డజన్లన్నా అంటి పండ్లు పట్టుకొచ్చేది. బిడ్డ తిని నా మాదిరి వెక్కిరా నేను బాగా ఇడిపించి ఇప్పించి నాకు తోళ్ళు పెట్టేది. లోపల లేకుండా రమ్మని తిని నీళ్ళు అయ్యి పోస్తూ పడుకునేది.
అందుకే పైపు తోలు తిని తిని అట్లా అయిపోయింది.
ఏయ్,
అరే బేటా, నేను ఎట్లా చెప్తే అట్లా వింటావు కదా?
అలాగనే తండ్రి.
ఎలాగే తండ్రి అవి జర పూడు బాబు నా కొడుకు. నేనైనా కుట్రలో పుట్టున్నా కొడుకు. అవు తమ్మే కావురా పాత ఇంటికి మేము తగులుకుంటే వెళ్ళిరా ఏమి తాత మేము ఇంకే నేను ఎట్లా చెప్తే అట్లా వింటావు కదా?
వెళ్ళిరాని తండ్రి.
బా ఎట్లా వింటావా? మీరేంట ఏం వేసింది? అయ్యమ్మ ఘోరం మేహదా. అరే బేటా, మీది ఇంటికాడ మీ అమ్మ ఉంది. మీ అమ్మ కడిగి సాపడ సంకడా పెట్టుకుని నెత్త దుండు పెట్టుకుంటున్నామో చలో. అంత లోపల మంది కడప మంది పెద్ద గురువు ఉన్నారు కదా, వాడిని ఇక్కడ తోడుకొచ్చి నీకు కూడా నేర్పి మై జాతురే ఇంటికే పోతావు కదా?
అలాగనే తండ్రి. వెళ్ళిరాని తండ్రి. నీవు తెలుపుని తలంచుతున్నాను, నీ ఇప్పుడే వెళుతున్నాను తండ్రి.
ఇంటికి పోతావా మళ్ళా పక్కన మీ పాత వాళ్ళు ఎక్కుతావా? చూసుకొని బతుకురా కొడుక, చూసుకొని బతుకురా. ముడమాల గ్రామంలో దర్జాగా బతికి నా కొడుకుడు నేనేనా?
ఎవరా?
నా పేరు చెప్తున్నా వచ్చా ఒకరు పోయి నా ముందర కూర్చోండి కూడా పైకి లేరు, వస్తే పోతాలే నా పట్టాలి.
ఏం పేరుగా వచ్చినావురా?
అంత మానము మర్యాదగా బతికి నేనంటా నువ్వంట.
ఏయ్.
మై చెప్తురే పాత ఇంటికి మేము తగులుకుంటా.
వెళ్ళరాని తండ్రి. సాధుల పాలిట దేవుడు నీవే, సాధుల పాలిట దేవుడు నీవే. జయ వీర బ్రహ్మ, జయ వీర బ్రహ్మ, జయ వీర బ్రహ్మ, జయ వీర బ్రహ్మ, మమో కరుణ్యం పవా హరదేవా, మమో కరుణ్యం పవా హరదేవా. వీరయ్య నామము తలచితినో, కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా. హరి వరదామమ్మ కావగరావా, హరి వరదామమ్మ కావగరావా, కోరి బాజ బ్రహ్మయ్యా, కోరి బాజ బ్రహ్మయ్యా, దయగల దేవుడు నీవయ్యా, దయగల దేవుడు నీవయ్యా. వీరయ్య నామము తలచితినో, కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా. ఆ.